బ్రహ్మశ్రీ ఈమని దక్షిణామూర్తి సిద్ధాంతి ఆధ్వర్యంలో 34వ శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా భక్తులకు ప్రతిరోజు అన్న సమారాధన, భవానీలకు భిక్ష ఏర్పాటు కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఈ సందర్భంగా దక్షిణామూర్తి మీడియాతో మాట్లాడుతూ శ్రీ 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 శివకామేశ్వరి పీఠం ఆధ్వర్యంలో గత 34 సంవత్సరాలుగా అమ్మవారికి ఈ సేవలు అందిస్తున్నట్లు తెలిపారు.
సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ప్రేక్షకులందరికీ కూడా నవరాత్రి పండుగ శుభాకాంక్షలు. మన రాజమండ్రిలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతుండగా, మన శివకామేశ్వరి పీఠం మీకు అందరికీ తెలిసినట్టుగా సుమారుగా 700కు పైగా సంవత్సరాల ఇతిహాసం గల ఈ యొక్క పీఠము ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరము కూడా 34వ నవరాత్రి విశేష పూజలు మనచే ఆ అమ్మవారైనటువంటి శివకామేశ్వరి అమ్మవారు అందుకుంటున్నారు. అందుకని భక్తులందరూ కూడా ఈ యొక్క క్షేత్రం ఇదే మన రాజమండ్రిలో ఉండేటువంటి షిరిడి సాయి మార్గులో వెలసింది. అందుకోసరంగా భక్తులందరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడ ప్రతిరోజు విశేషంగా మనం ఎన్నో చోట్ల ఈ పూజా కైంకర్యాలన్నీ కూడా చూస్తూనే ఉంటాం. అమ్మవారికి విశేషమైనటువంటి అలంకరణలు చేస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు, హోమాలు చేస్తున్నారు. అంతకన్నా విశేషంగా అన్నదానం మహాదానం విద్యాదానం అతఃపరం అన్నట్టుగా ఇక్కడ మనకి ఈ సంవత్సరము ప్రతిరోజు కూడా వచ్చేటువంటి అందరూ భక్తాదులకి కూడా అన్న సంతర్పణ యథేచ్ఛగా చేస్తున్నారు. ఏదో అన్నదానం అంటే ఏదో ఒక రకంగా పులిహోరో పాయసమో దద్దోజనమో పెట్టకుండా అందరూ భోంచేసినంత వాళ్ళు ఏ పదార్థాలు అయితే అడుగుతారో అన్ని పదార్థాలు విశేషంగా అమ్మవారి నైవేద్యం చేసి ప్రసాదంగా ఇచ్చేటువంటి మహత్ కార్యక్రమం ఇక్కడ మనకి ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఇంతకన్నా విశేషంగా వస్త్రదానం కూడా జరుగుతూ ఉంది. ఇంతటి ఒక సామర్థ్యము ఆ భగవతి అమ్మవారి అనుగ్రహం మనకందరికీ కలగాలి అంటే అది మాటలతో చెప్పేటువంటిదైతే మాత్రం తప్పకుండా కాదు. ఇక్కడ ఆ అమ్మవారి సాన్నిధ్యం ఉంటేనే ఇవన్నీ చేసేదానికి సాధ్యమవుతుంది. కనుక ఈ పీఠం యొక్క పీఠాధిపతులైనటువంటి ఈమని దక్షిణామూర్తి సిద్ధాంతి వారొచ్చే విశేషమైనటువంటి పూజలు అందుకుంటా పరిపూర్ణ దీక్షాపరులైనటువంటి ఈమని దక్షిణామూర్తి సిద్ధాంతి గారు తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా ప్రతిరోజు రాత్రి 12 గంటల వరకు విశేషముగా అమ్మవారిని సేవిస్తూ ప్రతిరోజు అమ్మవారికి సువాసినులచే బాలలచే కుంకుమార్చనలు చేయిస్తూ అదే మాదిరిగా ప్రతిరోజు కూడా గణపతి, నవగ్రహ, మృత్యుంజయ, ఆయుష్య, అదే మాదిరిగా ధన్వంతరి ఇత్యాది హోమాలన్నీ కూడా నిర్వర్తిస్తూ లోకా సమస్తాః సుఖినో భవంతు అనే ఒకే ఒక్క పదం పైన అందరూ కూడా సంతోషంగా ఉండాలి, లోకమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కైంకర్యాలన్నీ కూడా నిర్వర్తిస్తున్నారు. కావున భక్తులందరూ కూడా దయచేసి ఈ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలను అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక్కమారైనా వచ్చి అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలు అమ్మవారి దగ్గర విన్నవించుకుంటే అమ్మవారి అనుగ్రహించినట్టు చరిత్ర చెప్తూ ఉంది. అదే మాదిరిగా మీరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలను అని చెప్పేసి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. లోకా సమస్తాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. కృష్ణ.